Andhra Pradesh మహిళా సమైక్య మరియు అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో గుంటూరులోని భగత్ సింగ్ బొమ్మ సెంటర్ వద్ద మద్యపానాన్ని పూర్తిగా నిషేధించాలని ధర్నా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి, యువజన సమాఖ్య జిల్లా అధ్యక్షులు రెంటాల కుమారి, జంగాల చైతన్యలు మాట్లాడుతూ మద్యపాన నిషేధం ఇంకెప్పుడు, ప్రజల ప్రాణాలు పణంగా మద్యం వ్యాపారం చేయటం అవసరమా అని ప్రశ్నించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తానని అక్క చెల్లెమ్మలకు మాటిస్తున్నాను అని ఇచ్చిన హామీ నీటి బుడగలా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం మద్యపాన దుకాణాన్ని పరిశీలిస్తే స్పిరిట్తో తయారు చేసిన మద్యాన్ని సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, కనీసం 80 సంవత్సరాలు బతకాలనుకున్న ప్రజల ప్రాణాలు 25 సంవత్సరాలకే పోతున్నాయని, ఆరోగ్యం రోజురోజుకి క్షీణించి అక్క చెల్లెమ్మల పుస్తల్ని తన గుమ్మానికి కట్టుకుంటున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ఆయన ఎజెండాలో మేనిఫెస్టోలో పెట్టింది సంపూర్ణ మద్యం నిషేధం చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మద్యం షాపులు పెంచి పోషిస్తా ఉన్నారు. విడదల రజనీ గారు అయితే రేపు ఎలక్షన్ల ప్రచారానికి ముందు సంపూర్ణ మద్యం నిషేధం చేసి ఎన్నికల్లో ప్రచారానికి వెళ్తారన్న విడదల రజనీ గారు బెల్ట్ షాపులు పెంచుకుంటా పోతా ఉంటే వేడికి చూస్తున్నారులే కానీ మద్యం షాపుల్ని ఎట్లా అరికట్టాలా అనే దాని మీద ఆలోచన లేకుండా ఉన్నారు. ఇప్పటికైనా సరే మీరు మద్యం షాపుల మీద ఒక నియంత్రణలాగా ఉక్కు పాదం వేసి ఆడవాళ్ళందరినీ ఆదుకోవాలని, ఇప్పుడు మగవాళ్ళు మొత్తం మద్యం సేవించి ఇంట్లో అనేక రకాలైన ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు. అదన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఈ మద్యం మీద సరైన స్వచ్ఛత వైఖరిగా ప్రవర్తించాలని, సంపూర్ణ మద్యపానం నిషేధం చేయాలని అఖిల భారతీయ సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో మీరు ఇదే విధంగా కనుక కొనసాగితే మీ ప్రభుత్వాన్ని పారతోలుతామని కూడా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మొత్తం కూడా భావిస్తారన్నారని తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మద్య నిషేధాన్ని వెంటనే అరికట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మద్యం సేవించిన మగవాళ్ళందరూ మృగాలుగా తయారైపోయి సహజంగా జరుగుతున్నటువంటి హత్యలు, హింసాకాండ మరియు ఎంతో చిత్రహింసలకు గురి చేస్తున్నారు. కాబట్టి మద్య సేవని వెంటనే నిరోధించాలని, మద్యం షాపులు అరికట్టాలని, కుటుంబంలో ఇంతకుముందు మద్యం సేవించిన వాళ్ళు 30 రూపాయల కొంత రేట్లు కొని ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మద్యంలో స్పిరిట్ ఎక్కువగా కలుపుకోవడం వల్ల ఈ రోజున మద్యం సేవించిన మగవాళ్ళందరూ మృగాలుగా తయారైపోయి సహజంగా నానా ఇబ్బందులు గురి చేస్తూ వాడు తాళి పట్టుకునేందుకు కూడా కారకుడు అవుతున్నాడు. ఏమంటున్నాడంటే నాకు ఇరు పార్టీలతో నాకు సంబంధం లేదు, అక్క చెల్లెములు ఆడపడుచులతోనే నేను భర్తతో గెలుచుకుంటాను అంటున్నాడు. అలాంటి మహిళల తాళ్ళు తెలియనంత వరకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు నోరు పోతున్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, వెంటనే మీరు మద్యపానం నిషేధించాలి, బెల్ట్ షాపులు మూయించాలి. సెంట్రల్ మీరు ఈ చర్యలు తీసుకోకపోతే మీరు జరగబోయే ఎన్నికల్లో విడిగా మేము మినిస్ట్రీలు చేస్తూ, ధర్నాలు చేస్తూ, రాస్తారోకోలు చేస్తూ మిమ్మల్ని మద్యం నిషేధం వరకు మేము పోరాడతామని చెప్పని విజ్ఞప్తి.